హలో అండి, welcome back to Chinnari vlogs and talks. ఈరోజు ఒక నాకు వచ్చిన పద్ధతిలో చికెన్ని చేస్తున్నానండి. అది లాస్ట్కి ఎలా వచ్చింది ఏంటి అనేది మీరు తప్పకుండా కామెంట్ చేసేయండి ఫ్రెండ్. ముందుగా మూడు కేజీల చికెన్ని క్లీన్ చేసుకుంటున్నాను, వాటర్ ఏమీ లేకుండా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి దాంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటున్నాను. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి దాదాపుగా twenty five to thirty five minutes పట్టిందండి. మినిమం హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. చూస్తున్నారు కదా, నేను స్టవ్ మీద పెట్టేశాను. ఈ గ్యాప్లో ఒక చిన్న మెమరీ అండి, అంటే చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో ఒక చిన్న పాట, బడిలోన ఆటుందిరా చిన్న బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా చిన్న బడిలోన పాటుందిరా అంటూ ఎంత చక్కగా ఆ పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకున్నప్పుడు చదివిన చదువు ఇప్పటివరకు బాగా గుర్తుందండి. కానీ ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళి ఏం మా ఏం చదువుతున్నారో, ఎంత చదువుతున్నారో లేదో ఏమీ తెలియట్లేదు. అప్పుడు ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉండేవాళ్ళం, సంతోషానికి సంతోషంగా ఉండేవాళ్ళం. అలా చదువుకున్న చదువుల్లో చాలా జ్ఞాపక శక్తి బాగుండేది. ఏ ఆట ఆడినా ఏ పాట పాడినా మనస్ఫూర్తిగా గుర్తుండేదండి. నేను ఇప్పుడు మినిమం ఒక థర్టీ టూ ఇయర్స్ ఉండొచ్చు. నేను థర్డ్ క్లాస్లో చదివిన పద్యం ఇంకా గుర్తుంది నాకు. మీకు కూడా ఆ పద్యం గుర్తుంటే ఒకసారి చెప్పేయండి. పిడుగులం మేం బుడుగులం, నింగికి నేలకు నిచ్చెనలం, విశ్వ ప్రేమకే వారసులం, బంకమట్టితో బండలు చేస్తాం, రాయి తోటని బూరెలు కడతాం, వానొస్తే మేం గంతులు వేస్తాం, పిడుగులం మేం బుడుగులం, నింగికి నేలకు నిచ్చెనలం అంటూ మేము మూడో తరగతిలో చదువుకున్నామండి. అప్పటి వరకు తెలుగు మీడియము. నా స్టడీలో పెద్ద మిస్టరీ ఉంది. ఏదో అవుతాను అనుకున్నాను, కాకపోతే ఏదో అయిపోయాను. మీ లైఫ్లో కూడా అలా జరిగిందా?
కానీ కొన్ని పరిస్థితులలో మనకి తెలివైనా ఉండాలి, ధైర్యమైనా ఉండాలి అంటాడు మా సారు ప్రతి దాంట్లోనూ. మాకు బాగా చెప్పే మాటల్లో ఒక మాట బాగా గుర్తుందండి. మనం చూసిన ప్రతి దాని దగ్గరికి మన మనసు వెళ్ళకూడదు, మన మనసు వెళ్ళిన ప్రతి చోటికి మనం వెళ్ళకూడదు. అలా వెళ్తే చాలా కష్టాలు పడతారా. మనకి ఏం కావాలో వద్దో అనేది నిర్ణయించుకొని మనం ఏ పని చేసినా ముందడుగు వేయాలని బాగా చెప్పేవాళ్ళు. కానీ అప్పట్లో ఆ మాటలకి అవంటే ఏందో సార్ ఏదో చెప్తున్నాడు ఇవన్నీ వినాలా అని అనిపించేది. కానీ అది జీవిత సత్యాలండి. ఇప్పుడున్న మన టీచర్స్కి కానీ గురువులకు కానీ అంత మర్యాద పిల్లలు ఏమీ ఇవ్వట్లేదు. కానీ మన గురువు మనకు చెప్పిన మాటలు మన భవిష్యత్తులో ఉపయోగపడతాయి. ఆయన చెప్పింది మాటలే కాదండి, ఆయన అనుభవం కూడా. ఏ మాట చెప్పినా కానీ ఎంతో అమూల్యంగా ఉండేది. వాళ్ళప్పుడు చెప్పిన మాట వేదంగా మనం చేసేవాళ్ళం. కానీ ఈ జనరేషన్లో పిల్లలు అసలు టీచర్ చెప్పిన దానికి వాల్యూవే లేకుండా అయిపోయారు. అందుకే వాళ్ళు అలా అయిపోయారు, మనం ఇలా ఉన్నామేమో. ఇక మన పచ్చడి ఎంతవరకు వచ్చిందంటే మసాలా అనేది ప్రిపేర్ అయిపోయింది. డీప్ ఫ్రైకి పెట్టేసి కొంచెం దోరగా వేగిన తర్వాత చికెన్ ముక్కలని అందులో ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్టు అలాగే అంతా వేసి కలుపుకోవాలి. త్రీ కేజెస్కి నాకు హాఫ్ కేజీకి పైనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పట్టిందండి. రెండు కేజీల ఆయిల్ కూడా వేసి డీప్ ఫ్రై చేశాను. అంత ఆయిల్ వేసినా ఏమీ కనబడట్లేదు, చూస్తున్నారు కదా. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత మనం కారం పొడి కూడా వేసుకోవాలి. ఈ గిన్నెతోటే నేను కారము, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, మనం దంచి పెట్టుకున్న మసాలాలలో జీలకర్ర మెంతులు, అలాగే సాజీరా, చెక్క, లవంగాలు, ఇలాచీలు అన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాను. కొద్దిగంత ఉప్పు వేసి, ఉప్పు అనేది నేను చికెన్ ఉడికించుకునేటప్పుడు వేసాను, మళ్ళీ మసాలాల్లో వేసాను. కొంచెం ఉప్పు టేస్ట్ చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇది పూర్తిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసానండి. ఈమేంటి చికెన్ పచ్చడి అంటుంది, ఇందులో ఆయిలే కనపడతలేదు అని అనుకుంటున్నారా? నాకు కూడా అదే డౌటు. రెండు కేజీల నూనె పోసిన ఎక్కడ పోయిందో ఏమైపోయిందో తెలియదు. ఇప్పుడు మూడు కేజీల చికెన్కి పదిహేను నిమ్మకాయలు పెద్ద సైజువి రసం తీసుకుంటున్నాను. నేను కారము, మసాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఏ గిన్నెతో వేసానో అదే గిన్నెతో నిమ్మరసం కూడా తీసుకొని పూర్తిగా పోసేసుకున్నానండి.
జాలి అట్లా పెట్టినా పోస్తున్నా అని కామెంట్ చేయకండి. నా చేతిలో ఫోన్ ఉంది, ఓ చేతిలో నిమ్మరసం ఉంది, అందుకనే వీలు పడక అలా చేశాను. ఇలా నిమ్మరసం అంతా పూర్తిగా పోసుకొని దాన్ని కలిపి స్టోర్ చేసుకుంటే మనము ఒక వన్ మంత్ వరకు చికెన్ పికిల్ అనేది బాగా ఎంజాయ్ చేయొచ్చు. నా వీడియో కనుక బోర్ కొట్టినా, ఏ మీకేమనిపించినా, చికెన్ పచ్చడి అని చెప్పి మధ్యలో సో చెప్పింది అని అనుకోకుండా కొంచెం వీలుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పచ్చడి మాత్రం బాగా టేస్టీగా ఉంది. ఆయిల్ తక్కువగా ఉన్న టేస్ట్ అదిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి.